భావిస్తూ ఈ సందర్భాన్ని నా జీవితంలో ఒక అదృష్టమైనటువంటి, ఆనందమైనటువంటి ఒక గొప్ప సందర్భంగా భావిస్తూ సెలవు.
పెద్దలు కోడి రామకృష్ణ గారు కురుక్షేత్రంలో ఒక పద్యం వదిలిపెట్టి వెళ్తుంటే Achanta గారు ఇంకా అయిపోలేదని అన్నారు. ఆ పద్యం కోట్ చేశారు కాబట్టి ఆ పద్యం పాడాలని నిశ్చయించుకున్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలకు నమస్కారం తెలుసుకుంటూ పద్యం. భీమార్జునులారా, ఏల ఇంకనూ కాలయాపన చేసేదను? ఇంటికి పోదము, ఇంటికి పోదము, ఏల శవజాగరణంబు 18 నాళ్లు గతించే వీరికి కంటికి నిదురలేదు. ఉదయకాలము దాకను పోదు ప్రాణమీ తుంటరికి ఎంతసేపితనితో శవజాగరణంబు. రెండు మీ బంటులు మీరు చేతులెదపై నిడి హాయిగా స్వస్థత విశ్రమింపగం. ఆ ఆ ఆ ఆ.
అందరినీ.